Hi friends, welcome to mana chamu vlogs. సప్త ఋషులు చేసిన హోమానికి రక్షణగా వెలసిన మహాసరస్వతి ఆలయాన్ని చూద్దాం. అంతేకాక సరస్వతి నది లాగానే ఇక్కడ కూడా నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. ఇప్పుడు వెళ్తూ వెళ్తూ గుడి విషయాలు కొన్ని తెలుసుకుందాం.
నమస్తే భారతీదేవి కొలను క్షేత్ర నివాసిని త్వాం అహం ప్రార్థయే నిత్యం విద్యానంచే దేహియే. కృతయుగంలో లోక కళ్యాణార్థం సప్త ఋషులు యాగం చేయటానికి నిర్ణయించుకున్నారు. ఆ యాగ సంరక్షకురాలుగా సరస్వతి అమ్మవారిని ఉండమని వేడుకున్నారు. అందుకోసం సరస్వతి అమ్మవారు మహాసరస్వతిగా ఈ క్షేత్రంలో యాగ సంరక్షకురాలుగా ఉంది. యాగం తర్వాత సప్తఋషుల అభ్యర్థన మేరకు అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. ఇక్కడున్న అమ్మవారి పేరు భారతి. కొలను దగ్గరగా ఉన్నందువలన కాలక్రమేణా కొలను భారతిగా పేరు మారింది. ఇక్కడున్న కొలను పేరు చారుఘోషిని నది. సరస్వతి అమ్మవారు ఎక్కడున్నా ఆ అమ్మవారి పేరు మీద ఉన్న నదులు ఏదైనా కూడా అంతర్వాహినిగా ప్రవహించడం అనేది ఒక గొప్ప విశేషం. అలాగే ఇక్కడ కూడా చారుఘోషిని నది కూడా అమ్మవారి ఆలయ ప్రాంగణము లేదంటే పరిసరాలు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు మాత్రమే చారుఘోషిని నది కనిపిస్తుంది. ఆ తర్వాత అంతర్వాహినిగా అదృశ్య అదృశ్య రూపంలో ప్రవహిస్తుంది. అంతేకాక చారుఘోషిని నది యొక్క నీళ్లు పిల్లలకు అంటే పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు త్రాగిస్తే వారి యొక్క జ్ఞాపక శక్తి, బుద్ధి మంచి స్థితిలో పెరుగుతుందని ఇక్కడ బ్రిటిష్ వారు జరిపిన పరిశోధనలో తెలియనట్టు కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఈ క్షేత్రం మన కర్నూలు జిల్లాలోని కొత్తపల్లె మండలంలోని శివపురం అనే గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉంటుంది. ఈ క్షేత్రము పదకొండవ శతాబ్దంలో రెండవ చాళుక్యుల కాలంలో చాళుక్య మల్లుడు అని బిరుదు గల మల్ల భూపతి రాజు అనేవారు జీర్ణోద్ధరణ గావించారు. తదనంతరము పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఏడవ నెల ఏడవ తారీఖున అప్పటి ఆలయ ప్రధానార్చకులైన గెంట్యాల సుబ్బయ్య గారు శివపురం గ్రామ పెద్దలు మరియు భక్తుల సహకారంతో మనం ఇప్పుడు పూజిస్తున్న అమ్మవారి మూలమూర్తిని ప్ర ప్రతిష్ఠించారు. ఇక్కడున్న అమ్మవారు మహాసరస్వతిగా చతుర్భుజాలతో మనకు దర్శనమిస్తారు. పాశము, అంకుశము, అభయహస్తము, పుస్తకముతో మనకు దర్శనమిస్తారు.
ఈరోజు మనం ఎక్కడున్నామంటే కర్నూలు జిల్లాలో సరస్వతి అమ్మవారు కొలువై ఉన్న కొలం భారతిలో ఉన్నామండి. ఈ క్షేత్రాన్ని మనం ఈరోజు చూద్దాం. ఇదే సరస్వతి అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారిని భారతి అంటారు. ప్రస్తుతానికైతే ఇక్కడ డోర్ క్లోజ్ చేసి ఉందండి, ఎందుకంటే మేము లేట్గా వచ్చాం కాబట్టి. ఇక్కడ ఎవరన్నా ఉన్నారేమో అడిగి తెలుసుకుని డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆ లోపు ఇక్కడ శివాలయాలు ఉన్నాయండి, అవి కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కొలంభారతమ్మ పక్కనే ఆంజనేయ స్వామి ధ్యాన ముద్రలో ఉన్నారు. ఈ గుడిలో ప్రతిరోజు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తుంటారు. మన కర్నూలు జిల్లాలో అక్షరాభ్యాసం అంటే చాలామంది ఇక్కడికే వస్తారండి. ఇక్కడ పక్కనే సప్త ఋషీశ్వర శివాలయాలు ఉన్నాయండి, అవి కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇక్కడ అమ్మవారితో కలిసి స్వామివారు ఉంటారండి, వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇప్పుడు మనం సప్త ఋషిలింగాలను చూడబోతున్నామండి. ముందుగా గణపతిని దర్శించుకుందాం. సప్త ఋషిలింగాలలో మొదటిది శ్రీ వైష్ణవి దేవి సమేత కశ్యపలింగేశ్వర స్వామి. ఇప్పుడు రెండో శివలింగం దగ్గరికి వెళ్దాం. చూస్తున్నామండి శ్రీ వారాహిదేవి సమేత శ్రీ అత్రి లింగేశ్వర స్వామి. ఇప్పుడు మూడో లింగాన్ని చూద్దాం. శ్రీ ఇంద్రాణి దేవి సమేత భరద్వాజ లింగేశ్వర స్వామి. ఆమె ఇంద్రాణిదేవి. ఇప్పుడు నాలుగో శివలింగం శ్రీ చాముండేశ్వరి దేవి సమేత విశ్వామిత్ర లింగేశ్వర స్వామి. ఇప్పుడు ఐదవ లింగం శ్రీ బ్రాహ్మణీ దేవి సమేత గౌతమ లింగేశ్వర స్వామి. ఇప్పుడు ఆరో లింగం శ్రీ మహేశ్వరీ దేవి సమేత జమదగ్ని లింగేశ్వర స్వామి. ఇప్పుడు మనం చూస్తున్నది వీరభద్ర స్వామిని. ఇప్పుడు ఏడవ లింగం శ్రీ కౌమారి దేవి సమేత వశిష్ఠ లింగేశ్వర స్వామి. ఒకసారి ధ్వజస్తంభాన్ని చూడండి ఎలా ఉందో.
దీంట్లో పండగ సమయాలలో కానీ కార్తీక మాసంలో కానీ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మనం ఒకసారి నందీశ్వరుణ్ణి దర్శించుకుందాం.
ఇక్కడ ఋషి పేరుతో శివలింగాలు ఉండడం ఒక చాలా గొప్ప విషయం.
వెనక ఒక టెంపుల్ ఉందండి, అది కూడా దర్శించుకుందాం. ఇక్కడ నుంచి చారుగోషిని నది కొద్దిగా కనిపిస్తుందండి, వెళ్ళి చూద్దాం. ఇక్కడికి దగ్గరలో వాటర్ ఫాల్స్ ఉందండి. కాకపోతే మా వాళ్ళు ఈ సమయంలో ఎందుకు మళ్ళీ ఒకసారి వెళ్దాం అనేసరికి ఇంకా ఆగిపోయాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూపిస్తాను. ఇదే అండి చారుగోషిని నది. కొద్దిగా నీళ్లు మాత్రమే ఉన్నాయి చూడండి. ఈ నదికి అటువైపులా గంగమ్మను ప్రతిష్ఠించారండి, వెళ్ళి దర్శనం చేసుకున్నదాం. ఇక్కడ గంగమ్మ అలాగే శివలింగం కూడా ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళు చూడండి, చిన్న చిన్న చేపలు పట్టుకుంటున్నారు.
నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేపను చూపించమంటే చూపించారండి. కాకపోతే ఏమి అంటే చేపను పట్టుకోవడానికి మళ్ళీ నేను గుళ్ళోకి వెళ్తానేమోనని ఆ చేపను చేతిలోకి తీసుకోలేదు. అంతేకాకుండా ఆ చేపను చేతిలోకి తీసుకున్న తర్వాత అది పొరపాటున జారి పడిపోయింది అనుకోండి, వాళ్ళు ఇంతసేపు పడిన కష్టం అంతా వృధా అయిపోతుంది. అందుకని చేతిలోకి తీసుకోలేదు. నేను అడిగినందుకు ఆ పాప గిన్నెలోంచి ఒక చేప తీసి చూపిస్తుంది. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒకటి గమనించాను ఏంటంటే ఇక్కడ నీళ్ళు చాలా తక్కువ ఉన్నాయి, అయినా కూడా వాళ్ళు చేపలు ఎలా దొరుకుతున్నాయో నాకైతే అర్థం కాలేదు. చుట్టూ అంతా ఒకసారి చూసేద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది మామిడి చెట్టు అండి. చాలా పెద్దగా ఉంది మామిడి చెట్టు, అందుకని ఒకసారి తీశాను. ప్రస్తుతానికైతే అక్కడున్న పిల్లలకి ఐస్ క్రీమ్ కొనివ్వడానికి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడ నేను ఐదు కప్ ఐస్ క్రీమ్లు తీసుకున్నానండి. ఒక్కొక్కటి టెన్ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఫైవ్ కప్ ఐస్ క్రీమ్స్ తీసుకున్నాను. సరేనండి, ఇప్పుడైతే కొన్న ఐస్ క్రీమ్స్ ఇక్కడున్న పిల్లలకి ఇచ్చేస్తున్నాను. నాకైతే కొలను భారతికి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks.